అక్టోబర్ 24న ఓయూ ఠాకూర్ ఆడిటోరియంలో జరిగే 5 దశాబ్దాల ఆవిర్భావ దినోత్సవం మహాసభను విజయవంతం చేయాలని పీడీఎస్యూ నాయకులు కోరారు. ఓయూ ఆర్ట్స్ కళాశాలలో పీడీఎస్యూ నాయకులు సమావేశం నిర్వహించారు. 1974లో ప్రారంభమైన పీడీఎస్యూ ఉద్యమం అక్టోబర్ 24తో 50 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోని పీడీఎస్యూ విద్యార్థులు ఒకటి కాబోతున్నారని అన్నారు. అనేక విద్యార్థి ఉద్యమాలలో కీలక పాత్ర పోషించారని, కాబట్టి మహాసభలను విజయవంతం చేయాలని కోరారు.
విద్యార్థులకు పీడిఎస్ సమస్యలు, ప్రగతిశీల విద్యార్థి సమస్యలతో అడుగులు అడుగేయాలని, కలవాలని,
మొత్తం పాయలుగా ఉన్నటువంటి పీడిఎస్ విద్యార్థి ఉద్యమాన్ని సంఘటితం చేసి ఈ దేశంలో
విద్యార్థులకు పీడిఎస్ సమస్యలు, ప్రగతిశీల విద్యార్థి సమస్యలతో అడుగులు అడుగేయాలని, కలవాలని,
మొత్తం పాయలుగా ఉన్నటువంటి పీడిఎస్ విద్యార్థి ఉద్యమాన్ని సంఘటితం చేసి ఈ దేశంలో
విద్యార్థులకు పీడిఎస్ సమస్యలు, ప్రగతిశీల విద్యార్థి సమస్యలతో అడుగులు అడుగేయాలని, కలవాలని,
మొత్తం పాయలుగా ఉన్నటువంటి పీడిఎస్ విద్యార్థి ఉద్యమాన్ని సంఘటితం చేసి ఈ దేశంలో.